ఉన్నాడయా దేవుడున్నాడయా, కన్నులకు కనిపింపకున్నాడయా, కనిపింపకేమి చేస్తున్నాడయా, కనిపింపకేమి చేస్తున్నాడయా. ఉన్నాడయా దేవుడున్నాడయా, కన్నులకు కనిపింపకున్నాడయా, కనిపింపకేమి చేస్తున్నాడయా, కనిపింపకేమి చేస్తున్నాడయా. లోకాన చీకట్లు పోకార్పరవిచంద్ర, లోకాన చీకట్లు పోకార్పరవిచంద్ర, దీపాల గగనాన త్రిప్పేడయా, దీపాల గగనాన త్రిప్పేడయా. ఉన్నాడయా దేవుడున్నాడయా, కన్నులకు కనిపింపకున్నాడయా, కనిపింపకేమి చేస్తున్నాడయా, కనిపింపకేమి చేస్తున్నాడయా. లక్షలాదిగనున్న నక్షత్రములనెల్లా, లక్షలాదిగనున్న నక్షత్రములనెల్లా, నేలరాల్పకమింట నిలిపేడయా, నేలరాల్పకమింట నిలిపేడయా. ఉన్నాడయా దేవుడున్నాడయా, కన్నులకు కనిపింపకున్నాడయా, కనిపింపకేమి చేస్తున్నాడయా, కనిపింపకేమి చేస్తున్నాడయా. ఈదరుని చక్రమిరుసు లేకుండగా, ఈదరుని చక్రమిరుసు లేకుండగా, ఎల్లవేళలా త్రిప్పుచున్నాడయా, ఎల్లవేళలా త్రిప్పుచున్నాడయా. జీతభత్యము లేక ప్రీతితో మనకెప్పుడు, జీతభత్యము లేక ప్రీతితో మనకెప్పుడు, గాలికై సురటీలు త్రిప్పేడయా, గాలికై సురటీలు త్రిప్పేడయా. ఉన్నాడయా దేవుడున్నాడయా, కన్నులకు కనిపింపకున్నాడయా, కనిపింపకేమి చేస్తున్నాడయా, కనిపింపకేమి చేస్తున్నాడయా.
ఆధారమే లేక అలరారుచున్నట్టి, ఆధారమే లేక అలరారుచున్నట్టి ఆకాశమును ఆపుచున్నాడయా, ఆకాశమును ఆపుచున్నాడయా. పొంగి పొరులుచు వచ్చి పృథ్వీపై పడకుండా, పొంగి పరులుచు వచ్చు పృథ్వీపై పడకుండా కడలి రాయని కాళ్ళు ముడిచేడయా, కడలి రాయని కాళ్ళు ముడిచేడయా. ఉన్నాడయా దేవుడున్నాడయా, కన్నులకు కనిపింపకున్నాడయా, కనిపింపకేమి చేస్తున్నాడయా, కనిపింపకేమి చేస్తున్నాడయా. తెర వెనక తానుండి తెర ముందు ప్రజ నుంచి, తెర వెనక తానుండి తెర ముందు ప్రజ నుంచి తైతక్కలాడించుచున్నాడయా, తైతక్కలాడించుచున్నాడయా. ఉన్నాడయా దేవుడున్నాడయా, కన్నులకు కనిపింపకున్నాడయా, కనిపింపకేమి చేస్తున్నాడయా, కనిపింపకేమి చేస్తున్నాడయా. సమహారముందున్న సూత్రంబు వలె నుండి, సమహారమందున్న సూత్రంబు వలె నుండి ఆత్మయై అలరారుచున్నాడయా, ఆత్మయై అలరారుచున్నాడయా. బ ప్రేమతో భక్తవరులెందరో పిలువగా, ప్రేమతో భక్తవరులెందరో పిలవగా హృదయాంగనాలలో కదిలేడయా, హృదయాంగనాలలో కదిలేడయా. ఉన్నాడయా దేవుడున్నాడయా, కన్నులకు కనిపింపకున్నాడయా, కనిపింపకేమి చేస్తున్నాడయా, కనిపింపకేమి చేస్తున్నాడయా. తిన్ననగు భక్తితో దివ్యాత్మ జ్యోతిని, తిన్ననగు భక్తితో దివ్యాత్మ జ్యోతిని చూడని జన్మాలు సున్నాలయా, చూడని జన్మాలు సున్నాలయా. ఉన్నాడయా దేవుడున్నాడయా, కన్నులకు కనిపింపకున్నాడయా, కనిపింపకేమి చేస్తున్నాడయా, కనిపింపకేమి చేస్తున్నాడయా.
ఓం శ్రీ జయరామ్.